మన గాంధీగంజ్లో ఇగో బండి రుయ్ అని వచ్చేసింది. ఎవరు వచ్చింది అని అనుకుంటున్నారా? మన బాల్క సుమన్ సారు. అగో బాల్క సుమన్ సార్తో పాటు ఇగో మన తారక రామారావు గారు, అదే కల్వకుంట్ల తారక రామారావు గారు, KTR గారు రానే వచ్చిండ్రు. వచ్చి రాగానే బండికి ఇగో కార్యకర్తలు, అభిమానులు ఉరుక్కుంటా ఇగో ఆడ చుట్టుముట్టిల్లన్నమాట. అవు బాయ్ వచ్చిండు, ఎందుకు వచ్చిండు అది చెప్పు అని అనుకుంటున్నారా? చెప్తా. ఏం లేదు, TRS ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు మన రాష్ట్రంలో రైతులకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకున్నాము, వాళ్ళకు మా కడుపులో పెట్టి చూసుకున్నాము, ఏ బాధ రాకుండా చూసుకున్నాము. కానీ ఇప్పుడు రైతులందరూ బాధపడుతున్నారు. గా బాధను తెలుసుకొని వాళ్ళ సమస్యకు పరిష్కారం చేస్తానని చెప్పడానికి గీలా మన KTR సార్ మన మహేశపట్నంకి వచ్చిండన్నమాట. అయితే అందులో భాగంగానే ఈరోజు KTR సారు, అదేవిధంగా KTR సార్తో పాటు అనిల్ MLA గారు, జాన్సన్ నాయక్ గారు, అదేవిధంగా మన బాల్క సుమన్ అన్న గారు తదితరులు పెద్ద మొత్తంలో ఇగో ఆయనతో వచ్చిండ్రన్నమాట. అదే కాకుండా మన మహేశపట్నంలో ఉన్నటువంటి BRS సమన్వయ నాయకుడు విలాస్ గాదేవార్ గారు, కిరణ్ కొమరేవార్ గారు, రమాదేవి మేడం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇక్కడ చూడుండ్రి, ఇగో అభిమానులు ఇగో ఫోటోల కోసము అభిమానులు బొకేలు ఇవ్వడానికి ఎంత ఎగబడి వస్తున్నారో, కానీ సార్ మాత్రం వాళ్ళకి పట్టించుకోకుండా ఎటు పోతున్నాడు చూడండి. అగో ఎక్కడ పోతున్నాడని అనుకుంటున్నారా? చెప్తా. ఇక్కడ రైతు ఉన్నాడన్నమాట. ఇక రైతుకు కలిసి ముందు ఈ రైతులకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుందామని ఇక్కడ వచ్చిండు. ఇక రైతు కూడా పాపం ఆడ ఉన్నటువంటి సమస్యలను ఇక ఆడ లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో మొత్తుకుంటూ చెప్తున్నాడు. ఇంతకు ఏం చెప్పిండయ్యా అని అనుకుంటున్నారా? అయ్యా, సోయా పంట ఇగో ఇక్కడ చూడుల్లి, మస్తు రోజులైందయ్యా. ఇగో ఆ సోయా మొత్తము ఎర్రగా అవుతున్నది, కానీ పంట మాత్రం ఇక్కడ ప్రభుత్వాలు తీసుకుంటలేరు. మీరు వచ్చింది మంచిగుందయ్యా, మీరన్న చెప్పి జర ప్రభుత్వాలకు మమ్మల్ని న్యాయం చేయండి అని అన్నాడన్నమాట. ఇక అంతేకాకుండా మన KTR గారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలుసుకొని విలాస్ గాదేవార్ గారు, అదేవిధంగా మన PACS Markfed director గంగచరణ్ గారు రైతులు అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటికీ ఆడ KTR గారికి వివరించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే KTR గారు అక్కడ రైతులతో మాట్లాడి తదనంతరము అక్కడ ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ చూడండి.
అన్న, నువ్వు ఫోటో ఇంతకంటే కొంచెం నువ్వు దూరం తీసుకురా.
అన్న, అన్న, అన్న.
మైక్ పెట్టండి, మైక్ పెట్టండి.
500 బస్తాలు బాబు. 500 బస్తాలు బాబు.
జాన్సన్ అన్న.
కాట అయిపోయినాయి. అట్లా ఎట్లా? ఏమో సార్, మరి ఇది ఇట్లా రంగు మారింది.
ఎంత కొన్నారు, మీకు ఐడియా ఉందా సోయా?
జై నాయకత్వం KTR.
బయటకు వెళ్తే
మేడం, ఇటు చూడండి.
విలాస్ అన్న కొద్దిగా వెనక.
ఈయన పక్కకి ఎవరు వైట్ షర్ట్ ఆయన కూడా.
ఓ పెద్ద మనిషి.
వాళ్ళ వాయిస్ వినిపిస్తలేదు.
ఏమున్నది అబ్బా భయ కాకా నువ్వే సార్.
ఈయన ఇన్నారు కదా, మన KTR సాబు పత్తి ఎక్కడ ఉన్నదయ్యా పత్తి అని అడిగిండు. అయితే పత్తి గురించి ఎందుకు అడిగిందంటే రైతులందరూ ఎంతో కష్టపడి ఆడ పత్తి పండించిన తర్వాత దానికి 8% తేమ ఉంటేనే పత్తి కొనాలి, లేకపోతే పత్తి కొనొద్దని CCI వాళ్ళు ఆర్డర్ ఇచ్చిండ్రు కదా. చల్ గవన్నీ నడాయి, ప్రతిదీ రైతు దగ్గర ఉన్నటువంటి పత్తిని తీసుకోవాలి. ఎంతో కష్టపడి ఆరు నిమిషాలు కృషి చేసి ఎండనక వానక అనక వాళ్ళు పండించినటువంటి పంటను ఇప్పుడు మీరు పేరు పెట్టి దానికి పక్కకు తప్పిద్దామని చూస్తున్నారా? వెంబడే ప్రభుత్వాలు స్పందించి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తేమ శాతం అడగకుండా రైతుల దగ్గర ఉన్నటువంటి పత్తిని కొనాలని అక్కడ మన KTR సార్ అక్కడ మాట్లాడడం జరిగింది రైతులతో. అంతేకాకుండా వెంబడే ప్రభుత్వాలు కూడా కనువిప్పి చూసి రైతులకు ఆదుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో పత్తి పంట ఎక్కువగా పండుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ దాదాపు ఇప్పటివరకు 1,00,000 కుంటలకు కూడా పత్తి తీసుకోలేదు. 5 లక్షల పత్తి ఇంకా రైతుల దగ్గర ఉన్నది కాబట్టి వెంబడే తీసుకుని వాళ్ళకి ఆదుకోవాలని అక్కడ KTR గారు తెలపడం జరిగిందన్నమాట. అయితే కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమానికి హాజరు కావడం వల్ల అక్కడ ఇగో నా ఫోటో కావాలా, నీ ఫోటో కావాలా, నేను ఓకే ఇస్తా, నేను KTR సార్ కలుస్తా అని అక్కడ ఒక్కరి మీద ఒక్కరు పడుకుంటా ఇగో ఆడ KTR సార్ వచ్చి రాగానే ఈ విధంగా అందరూ గుమ్ముకు పడడం వల్ల కొద్దిగా ప్రోగ్రాం కూడా డిస్టర్బ్ అయినట్టు అయింది. వాళ్ళు ఎంత మొత్తుకొని చెప్పినా కూడా కూర్చుండులయ్యా అంటే ఎవరు వినేటట్టు లేకుండే. ఇక KTR సార్ కూడా ఈ కార్యకర్తలకు కాదు నేను కలవడానికి వచ్చింది, నేను కలవడానికి వచ్చింది రైతులకు కాబట్టి ప్రతి ఒక్క రైతుకు ప్రభుత్వాలు వెంబడే స్పందించి ఆదుకోవాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి BRS party కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా KTR సార్ గారి ఫాలోవర్స్ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా మంచి బందోబస్తును అక్కడ ఏర్పాటు చేసి ఇంతకుముందు వచ్చినటువంటి ఈ ఏదైతే KTR గారి ప్రోగ్రాంలో ఉన్న కొద్దిగా డిస్టర్బ్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలాంటి డిస్టర్బ్ కాకుండా అక్కడ పోలీస్ సిబ్బంది కూడా మంచి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వెన్నెల అనిల్ గారు మన కుబీర్ మండల అధ్యక్షుడు, అదేవిధంగా పెంటవార్ దశరథ్ గారు, అదేవిధంగా మన దత్తు గారు కుంటల మండల ఇన్ఛార్జ్ తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డాక్టర్ కడకంటి రమాదేవి గారు, విలాస్ గడేవార్ గారు, సోదరుడు కిరణ్ కొమరేవార్ గారు, ఇంకా వేదిక పైన మా తమ్ముడు ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు జాన్సన్ నాయక్ గారు, ఇక్కడికి భైంసాలో మా నియోజకవర్గ రైతుల తరఫున నిర్మల్ జిల్లా పత్తి రైతుల
माట్లాడితే మన నాయకుడు KTR గారిని ईंट का जवाब पत्थर से देंगे। గద్దె బరాబర్.